హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 293. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసుకోండి. చెప్పు రుద్ర, మీ అన్నదమ్ములను కూర్చోబెట్టనా లేకపోతే నీ చెల్లికే డైరెక్ట్గా ఫస్ట్ నైట్ రూమ్లో చెప్పనా అని అన్నాడు దేవా కన్ను కొడుతూ రుద్రాని ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడుతూ. నీకు పూర్తిగా సిగ్గులేదు అని ఇప్పుడే అర్థమవుతుందిలే. అయినా నీకు అంత ముచ్చటగా ఉంటే మా చెల్లిని వద్దు అని చెప్పి మా అన్నదమ్ములం మేము ముగ్గురం వస్తాంలే నీ రూమ్లోకి. అప్పుడు నువ్వు ఒక్కడివి మేము ముగ్గురం, ఏమంటావు? నీ కోరిక నేనెందుకు కాదు అంటాను. నా చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేస్తానులే. ఎలాగో నేను వద్దు అన్నా నా చెల్లిని పెళ్లి చేసుకుంటాను అన్నావు కదా, కాబట్టి అసలే కాబోయే బావవి, నీ కోరిక నీ ముచ్చట నేనెందుకు కాదు అనడం. వచ్చేస్తాంలే, ఒక్కరికి ముగ్గురం సరిపోతామా నీ స్టామినాకి, లేకపోతే ఇంకా ఎక్కువ మెంబర్స్ కావాలా అని మనోడు ఇంకా గట్టిగా దేవాకి రిటర్న్ ఇవ్వడంతో దేవా బిత్తరపోయి రుద్రాని చూస్తూ, ఏంటి మీ చెల్లిని పంపించకుండా మీరు వస్తారా? మిమ్మల్ని ఏం చేసుకోవాలి నేను అని అన్నాడు దేవ. మరి మా చెల్లి కాకుండా మమ్మల్ని ఎందుకు రమ్మన్నావు? కాబట్టి క్యాన్సల్, పెళ్ళి మాత్రం మా చెల్లితోనే, కానీ నువ్వు రమ్మన్న రూమ్కి ఖచ్చితంగా మేమే వస్తాంలే, నీ దమ్మ ఎంతుందో చూపించు అని రుద్రబాబు కాలు మీద కాలు వేసుకొని కాలు తెగ ఊపుతూ చెప్తూ ఉంటే, నాకు మీరేమొద్దు, నాకు మీ చెల్లే కావాలి అని అన్నాడు దేవ. అది నోరు జారక ముందుండాలి బాబు. నోరు జారాక మాట వెనక్కి తీసుకోలేవు. కాబట్టి నువ్వు మా చెల్లిని కాకుండా మమ్మల్ని అడిగావు, పెళ్ళి మాత్రం మా చెల్లితో కావాలని అడిగావు. మిగతాదంతా మేము చూసుకుంటాం కదా, కాబట్టి పెళ్ళికి రెడీ అయిపో. ఇక మిగిలినది మా అన్నదమ్ములు చూసుకుంటాము. ఎలాగూ బాగా రెడీగా ఉన్నావు పెళ్ళికి, మేము ఒప్పుకోము అన్నా మేము చేయము అన్నా చేసుకుంటాను అన్నావు. కాబట్టి నీ కోరిక మాత్రం ఎందుకు వద్దు అనాలి అని నువ్వు మాట్లాడిన మాటకి మాత్రం నీకు నీ పెళ్ళి తర్వాత చూపిస్తాలే చుక్కలు. మా చెల్లి కన్నా ముందు మేం చూపించాలి అని అనుకుంటున్నాం. ఇన్ని రోజులు నా చెల్లిని భయపెట్టినందుకు, అది కూడా మా ఇంట్లో, పైగా పెళ్ళైన తర్వాత కూడా నా చెల్లెలపై కోపం ఎలా తీర్చుకుంటాను అని నాతోనే చెప్పావు కదా.
సో నా చెల్లి మీద కోపం ఎలా తీర్చుకుంటావో మేము కూడా అలానే చూస్తాంలే బావగారు అని నొక్కి పలికి రుద్ర అక్కడి నుండి లేచి వెళ్తున్నాను నేను ఇంటికి వెళ్ళాలి అని డోర్ వైపు వెళుతూ ఉంటే, అదేంటి రుద్ర ఏదో చెప్పావు కరెక్టే ఉంది. మనం తర్వాత చూసుకోవచ్చు కానీ ముందు నీ చెల్లితో నా పెళ్ళి ఫిక్స్ అయినట్టే కదా, అదొక్కటి చెప్పవయ్యా బాబు. అసలే ఇన్ని సంవత్సరాల నుండి సింగిల్గా ఉండి చచ్చిపోతున్నాను. నువ్వు పెళ్ళి ఫిక్స్ అని అంటే నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తానని దేవాబాబు వెలిగిపోతున్న మొహంతో అడుగుతూ ఉంటాడు. పెళ్ళి ఫిక్స్ అవ్వకపోతే నిన్ను బావగారు అని పిలిచానా అని రుద్ర వెనక్కి తిరిగి దేవాతో చెప్పి వెళ్తున్నా అని రుద్ర బయటకి వెళ్ళడం ఆలస్యం. దేవాబాబు ఏదో కుక్కలు తరిమినట్టు పరిగెత్తుకుంటూ వచ్చి రుద్రని వెనక నుండి హత్తుకొని thank you Rudra బావా అని దేవా సంతోషం తెలిసేలా అతడిని ఊపేస్తూ ఉంటే, నిజంగా ఇంతకు ముందు నా చెల్లి బదులు మమ్మల్ని రమ్మంటే ఏదో అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు చేసిన పనికి నిజంగా నువ్వే తేడాగానే అనిపిస్తుంది. నా చెల్లికి అయితే అన్యాయం చేసిన వాడిని అవ్వను కదా నీకు పెళ్లి చేసి అని రుద్రబాబు దేవాని మీదకి కిందికి చూస్తూ డైలాగ్ వేయగానే నేను ఆ విషయంలో నిప్పు బాబు. సంవత్సరం తిరిగేసరికల్లా నీ చేతుల్లో అల్లుడినో కోడలినో పెట్టకపోతే అప్పుడు అడుగు. అంతేగాని ఇప్పుడే అనుమానించకు అని దేవ మూతి తిప్పుతూ అన్నాడు. ఆంటీని తీసుకొని ఇంటికి రా, వేసిన వేషాలు చాలు గాని ఇకలే అని దేవాని వదిలించుకొని రుద్ర ఇంటికి వెళ్ళిపోయాడు. రుద్ర చెప్పిన విషయానికి అసలు మనోడికి మైండ్ బ్లాస్ట్ అయిపోయింది. ఓవైపు పెళ్లికి ఒప్పుకుంటే చెల్లిని ఏమనకూడదు అని చెప్పిన రుద్ర తీరుకి వీళ్ళ ఫ్యామిలీయే ఇంత అనుకుంటా. ఏదీ తిన్నగా చెప్పడం రాదనుకుంటా. ఆ మెంటల్ మొహంది కూడా అంతే. ఆ రోజు ఏదీ లేకుండా నీకు నాకు సెట్ అవ్వదు, మనకి పెళ్లి లేదు, లవ్ లేదు, తొక్క లేదు అని మా ఇద్దరి మధ్య అన్నీ కట్ చేసి నా దగ్గర ఉంటే నేనేమో పెద్ద దేవదాసులాగా ఫీల్ అయిపోయి తాగుతూ దాని గురించి ఆలోచిస్తూ దాని మీద కోపం పెంచుకొని ఇక్కడ వరకు వచ్చాను. అయినా ఇప్పుడు ఈయన గారు వచ్చి వార్నింగ్ ఇస్తేనో లేకపోతే.
ఈయన చెల్లిగారు ఏడిస్తే మాత్రం నా కోపం పోతుందా ఏంటి? ఫస్ట్ నైట్ రూమ్లో కాకపోతే ఆ తర్వాత తీర్చుకుంటాను. ఫస్ట్ నైట్ రూమ్లో ఆ రోజు చేయాల్సిందే చేసిన తర్వాత మాకు రోజులు లేవా ఏంటి మా కోపం చూపించుకోవడానికి? ఆ రోజు మాకు కావాల్సింది తీసేసుకొని ఆ తర్వాత మాకు నచ్చింది మేము చేసుకుంటాం. ఆ తర్వాత ఈయన గారు వచ్చి చూస్తారా లేకపోతే మా రూమ్లోకి వచ్చి అడుగుతారా? ఇలాంటి వార్నింగ్లు అన్నల నుండి ఎన్నో ఫేస్ చేశామండి మాలాంటి నిజమైన లవర్లం. ఇప్పుడు ఈయన చెప్తే మేము వింటామా అని హ్యాపీ న్యూస్ వినగానే వాళ్ళ అమ్మతో సెలబ్రేషన్ చేసుకోవాలి అని ఇంటికి బయలుదేరాడు దేవ. కానీ మనోడు ఎగ్జైట్ అయిపోతే అక్కడ అరుణ గారికి అనుమానం వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పి హ్యాపీనెస్ని కాస్త తగ్గించుకొని దేవా ఇంటికి వెళ్ళేసరికి అరుణ గారు సంతోషంగా కొడుకుకు ఎదురు వెళ్ళి కొడుకుని హత్తుకొని చాలా మంచి శుభవార్త దేవా అన్నారు. భూమికి నీకు పెళ్లి చేయడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నారంట రుద్ర. రుద్ర కూడా నిన్ను కలిశాడంట కదా! ఇప్పుడే మీనాక్షి వదిన ఫోన్ చేసి చెప్పింది. ఒక మంచి రోజు చూసుకొని మన ఇద్దరం అక్కడికి వెళ్తే మీ ఇద్దరి జాతకాలు చూపించి అలాగే పెళ్ళికి ఎంగేజ్మెంట్కి ముహూర్తాలు చూద్దామని కూడా చెప్పారు. నాకు ఎంత సంతోషంగా అనిపిస్తుందో తెలుసా? నీ పెళ్ళి అని తలుచుకుంటేనే. అసలు నేను బతికుండగా నీ పెళ్ళి చూస్తానో లేదో అనుకున్నాను కన్నా. కానీ నీకు అంత మంచి భార్య. అసలు ఆ ఇంటి నుండి అమ్మాయి మన ఇంటికి వస్తుందంటేనే చెప్పలేని సంతోషంగా అనిపిస్తుంది అని అరుణ గారు సంతోషపడుతూ ఉంటే, నువ్వు హ్యాపీ కదా అమ్మా, నేను కూడా చాలా హ్యాపీ. వాళ్ళ అమ్మతో కాసేపు మాట్లాడి దేవా అతడి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక ఈవినింగ్ అయితే భూమి అందరితో కలిసి ఉంటుంది అని కాస్త డిన్నర్ కంప్లీట్ అవ్వగానే భూమి పాపకి కాల్ చేశాడు దేవాబాబు. కరెక్ట్గా అదే టైంకి భూమి పాప ఫ్రెష్ అయ్యి ఫోన్ నొక్కుతూ కూర్చుంది. అదే టైంకి దేవా నుండి కాల్ వస్తూ ఉంటే లిఫ్ట్ చేయాలా వద్దా అన్న తికమకల్లోనే చూస్తూ ఉంటే, ఇంకా ఏం ఆలోచిస్తావు కానీ ముందు లిఫ్ట్ చేయవే నువ్వు. నువ్వు ఇప్పుడు లిఫ్ట్ చేయకపోతే డైరెక్ట్గా నీ రూమ్లోకి వచ్చేస్తా నేను అని వార్నింగ్ లాంటి ఆర్డర్ రావడంతో దెబ్బకి ఫోన్ లిఫ్ట్ చేసింది భూమి. అమెరికా. ఆ రోజు జెస్సీ రిషి హాస్పిటల్కి వెళ్ళారు చెకప్ కోసం. జెస్సీ చెకప్కి అప్పుడే 6 మంత్స్ పడ్డాయి జెస్సీకి. మళ్ళీ మెడిసిన్ అంతా ఇచ్చి వెళ్ళారు. ఆమె కోసం ఇంటి నిండా మైడ్స్. ఆమె లేవాలి అన్నా కూర్చోవాలి అన్నా ఆమె పక్కన పని వాళ్ళు. ఆమె ఏదైనా కావాలి అనుకుంటే చిటికలో తెచ్చి ఆమె ముందు పెట్టే పని వాళ్ళందరినీ.
తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టాడు రిషి. ఆమెకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా. ఆ రోజు కూడా ఆమె హాస్పిటల్కి స్వయంగా అతడే తీసుకు వెళ్ళి అదే. అన్నీ అయిపోయాక మేడం గారు చెప్పిన డైట్ అలాగే మెడిసిన్ అన్నీ ఫాలో అవుతూ ఆ రోజు చెప్పిన మెడిసిన్ కూడా తీసుకొని ఇంటికి రిటర్న్ అయ్యారు. అప్పటికి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి జెస్సీ ఫోన్ చాలాసార్లు మోగుతూ ఉంటే, ఎవరు బేబీ అని అడిగాడు రిషి. అమ్మ ఫోన్ చేస్తుంది రిషి. ఆ రోజు వెళ్ళినప్పటి నుండి అమ్మకి నా నెంబర్ తెలిసింది కదా, అందుకే చేస్తుంది, కానీ నేను లిఫ్ట్ చేయట్లేదు అని జెస్సీ చెప్పడంతో, నీ తమ్ముడికి పెళ్లి ఫిక్స్ అయింది, అదే విషయం చెప్దామని కాల్ చేస్తూ ఉన్నట్టున్నారు మీ అమ్మగారు అని అన్నాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.